వైకాపా పాలనలో తిరుమలలో మఠాల పేరుతో కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. తిరుమలలో విశాఖ శారదాపీఠం ఆక్రమణలు చేసిందంటూ నిర్మాణాలను ఆయన పరిశీలించారు. శారదాపీఠం వెనుక 5 నక్షత్రాల హోటళ్లను తలపించేలా నిర్మాణాలు చేస్తున్నారని ఆరోపించారు. వైకాపా నాయకులు మఠాలను అద్దెకు తీసుకుని భక్తుల నుంచి లక్షలు సంపాదిస్తున్నారని మండిపడ్డారు. శారదాపీఠం ఆక్రమణలు కూల్చివేయాలని ఈవోకు ఫిర్యాదు చేస్తామని కిరణ్ రాయల్ చెప్పారు.
శారదాపీఠ స్వరూపానంద మఠంలో ఉన్నాం. యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మఠం కన్నా తిరుమలలో 50 వెడల్పు 100 పొడవు ఇస్తారు. మీకు ఇందాక చూపించా, ఇది డబల్ అయింది. 50 100 అక్కడ ఉంది, ఇక్కడ 50 100 మళ్ళా పడింది. దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు, అటువంటి నిర్మాణం చేస్తారు. 6 అంతస్తుల భవనం తిరుమలలో G+2, G+2 కదా, G+3, G+5 under ground. ఇక్కడ స్థలం వదిలితే కిందకు పోతారు, కింద పోయే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీళ్ళు వచ్చేది, దాన్ని ఆపేసి రోడ్డు వేసుకున్నారు వీళ్ళు మఠానికి కావాలని. అంటే ఎంత దారుణం అంటే, అధికారం చేతిలో ఉంటే స్వరూపానంద స్వామి ఎంత చేస్తాడా? స్వరూపానంద స్వామి జగన్ మించిపోయినట్టున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా స్థలాలు కనిపిస్తే ఆయన పార్టీ కార్యాలయం కట్టవచ్చు, 42 ఎకరాలు ఇచ్చాడంట. ఆయన వాళ్ళ గురువు గారు, గురువు అవుతాడో చిన్న అవుతాడో ఏదో అవుతాడు స్వరూపానంద స్వామి ఆయనకి. ఆయన బాటలోనే విచ్చలవిడి తిరుమల 5 లక్షల మంది జనం వస్తుంటే 6 అంతస్తుల భవనం పర్మిషన్ కట్టినాడు. అడిగితే అధికారులు ఒక్క పేపర్ లేదంట.